హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను ఒకటి చెప్పనా, నాకు శ్రీరాముడు సీత అంటే ప్రాణం, చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మాకు మా మాస్టారు చెట్ల కింద కూర్చోబెట్టి రామాయణం మొత్తం చెప్పేవారు. అసలు ఆ రామాయణం చెప్తుంటేనైతే ఆకలి కూడా కాకపోయేది మాకు. ఇంకా కాసేపు మాస్టర్ చెప్తే బాగుండు, ఇది పూర్తిగా చెప్తే బాగుండు అని మేము చాలా బాగా ఉత్సాహంతో ఆ రామాయణం మొత్తం వినేవాళ్ళం చిన్నప్పుడు. మొత్తం పాఠాలు మొత్తం ఒక చెట్ల కింద కూర్చోబెట్టి ఈ రామాయణం మొత్తం అయిపోయిన దాకా మా మాస్టర్ అయితే మాకు ఎంత బాగా చెప్పారో అసలు ఎక్స్ప్లెయిన్ ప్రతిదీ మాకు శ్రీరామ శ్రీరాముని గురించి, సీతమ్మ గురించి మొత్తం తెలుసు మాకు. దశరథ మహారాజు అన్నీ తెలుసు అన్నట్టు దాని గురించి మైండ్లో ఒక ఫిక్స్ అయిపోయింది అన్నట్టు అది. ఈరోజైతే చేస్తున్నాను నేను, భక్షాలు చేస్తున్నాను, ఇంకా పచ్చడి చేస్తున్నాను. ఇది చూడు బెల్లం.